రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలకు తెలుగుదేశం పార్టీతోనే న్యాయం జరుగుతుందని రాష్ట్ర టిడిపి లీగల్ సెల్ కార్యదర్శి lawyer Babu, Nandyal parliament organiser secretary minority నాయకులు సుభాన్ అన్నారు. పాణ్యం మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పటి నుండి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ముస్లిం మైనార్టీలకు పెద్దపీట వేశారన్నారు. ఆయన మంత్రివర్గంలో ఎన్ఎండి ఫరూక్ గారికి స్థానం కల్పించారన్నారు. ముస్లిం మైనార్టీలకు వక్ఫ్ బోర్డు ఏర్పాటు చేసి మైనార్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు పరిపాలనా కాలంలో కేబినెట్ మంత్రిగా ఎన్ఎండి ఫరూక్, శాసన మండలి చైర్మన్గా ఫరూక్ షరీఫ్కు అవకాశం కల్పించారన్నారు. రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలకు నామినేట్ పోస్టులు ఇవ్వడం జరిగిందన్నారు.
ఈరోజు ఈ ముఖ్య సమావేశం పెట్టడానికి కారణం ఏమంటే, ముస్లిం సోదరులకి నలభై సంవత్సరాల కింద నుంచే తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి మన ఎన్టీ రామారావు గారు ముస్లిం మైనార్టీలకి గౌరవించ గౌరవించారు. ఆ రోజులోనే ఫరూక్ గారికి క్యాబినెట్లో మినిస్టర్ ఇచ్చి మమ్మల్ని గౌరవించారు. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా మన షరీఫ్ హుసేన్ గారికి, ఫరూక్ గారికి క్యాబినెట్లోకి తీసుకొని అనేక విధాలుగా మమ్మల్ని గౌరవించారు. పథకాల పరంగా వెళ్తే దుల్హన్ పథకం, పేదంటి పిల్లలకు పెళ్ళిళ్ళకి దుల్హన్ పథకం ఇచ్చారు. అలాగే మన విద్య విద్య విదేశీ విద్య కోసము ఎన్నో రకాలుగా సాయం చేశారు. అదేవిధంగా
తోఫా.
రంజాన్ తోఫా రంజాన్ తోఫా ప్రతి సంవత్సరం ప్రతి రంజాను బీదింటి మనుషులు కొంతమంది బీదవాళ్ళు ఉంటారు. ఆ బీదవాళ్ళు కూడా ఉన్నోళ్ళతో సమానంగా పండుగ చేసుకోవాలని రంజాన్ తోఫా ఇచ్చేవారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా
దుల్హన్.
షాదీఖానా,
షాదీ ఖానాలు కట్టించేవారు.
మసీదు రిపేర్లు,
మసీదులు మరమ్మతులకి మసీదు మరమ్మతుల కోసం ప్రతి మసీదుకి రిపేర్లు చేసుకోవడానికి కొంతవరకు డబ్బులు కేటాయించేవారు.
ఇమాంలకు
ఇమాములకి, మౌజన్లకి వాళ్ళకి జీతాలు ఇచ్చేవారు.
జీతాలు జీతాలు.
రకరకాలుగా మా ముస్లిం ముస్లిం సోదరులకి ఈ ఈరోజు తెలుగుదేశం పార్టీ తరపునే న్యాయం జరిగింది. ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి ఈ రంజాన్ నెలలోనే ప్రమాణ స్వీకారం చేశారు. ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు నుంచే ముస్లిమ్స్లకి అణగదొక్కడం స్టార్ట్ అయిపోయింది. అయితే ఈ ఐదేళ్ళు అయిపోయినాయి ఇంకా ఆయన నాటకము. ఇప్పుడు రాబోయే ఈ నెల రోజుల్లో మనం ముస్లిం సోదరుల వల్ల చంద్రబాబు ఇచ్చిన సహాయంతో అదే మనం ఆయనకి బుద్ధి చెప్పాలని జగన్మోహన్ రెడ్డికి నిర్ణయించుకున్నాం.